హేరోదు అతనిని ప్రజల ముందుకు తేవబోయిన ఆ రాత్రికి పేతురు ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. అతడు రెండు గొలుసులతో కట్టబడియుండెను. కాపరులు తలుపు ఎదుట కాపు కాచుచుండిరి. పేతురు రెండు గొలుసులతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య ఉన్నాడు. పేతురును కట్టివేయాలనే ఉద్దేశ్యంతో ఆ ఇద్దరు సైనికులు కూడా తమ స్వేచ్ఛను కోల్పోయారు. పేతురుతో ఉన్న సంబంధం వల్ల వారు కూడా చెరలో బంధింపబడ్డారు. వారు బంధింపబడాలనుకోలేదు, కానీ వారి సంబంధం వారిని చెడు స్థితిలో నిలిపింది. స్నేహితుడా, ప్రభువు తరపున నేను చెప్పేది విను. నీ జీవితం నిలిచిపోయేలా చేసే ప్రతి దురదృష్టకరమైన సంబంధం ఈ క్షణం విరిగిపోవాలని యేసునామంలో ఆజ్ఞాపిస్తున్నాను. నీ నియతిని నెమ్మదింపజేసే ప్రతి శత్రువుల సంబంధం దేవుడు నశింపజేయుగాక. నీకు తగిన చోట నిన్ను నిలిపే ప్రతి బంధం నుండి ప్రభువు నిన్ను విడిపించుగాక. నిన్ను లోతుల్లోకి లాక్కెళ్తున్న ప్రతి సంబంధాన్ని దేవుడు చెదరగొట్టుగాక. పేతురుతో ఉన్న బంధం వల్ల ఆ సైనికులు కూడా ఒకచోట నిలిచిపోయారు. ఒకరి నిలిచిపోవడం మరొకరికి కూడా నిలిచిపోవడానికి కారణమైంది. ప్రభు చెప్తున్నాడు, నీ జీవితంలో ఎప్పుడూ అలా జరగదు. ఇతరులు నిలిచిపోవడం నీకు అడ్డంకి కాదు. నీ నియతి, నీ ప్రయాణం ఇతరుల బంధనాల వల్ల ఆగదు. సామెతలు 13:20. జ్ఞానుల సాహచర్యము గలవాడు జ్ఞానవంతుడవును, మూర్ఖులతో కూడినవాడు నాశనమగును. నా జీవితాన్ని నిలిపివేసే ప్రతి దుష్ట సంబంధమా, యేసునామంలో అగ్నిచేత విరిగిపో.